Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. అలా అవునా? రోజు ఉదయం సాయంత్రం ధ్యానం చేయడం వల్ల చిన్నపిల్లల నుండే మన మొక్కను ఎలా పెంచుతామో పెద్దయినాక ఫ్లవర్స్ ఇస్తుంది కదా, మంచి సువాసన గల ఫ్లవర్స్ ఇస్తుంది. అలాగే ధ్యానం చేయడం వల్ల కూడా అనేక ఫలాలు ఉన్నాయి. అనేక అంటే ఇప్పటి నుండే మనం టూ టైమ్స్ పొద్దున సాయంత్రం మనకు ఒక పది నిమిషాలు, మన ఏజ్ ఎంత ఉంటే వయస్సు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ధ్యానంలో కూర్చోవాలి. మనం ఏది అనుకుంటే మన సంకల్పము, ఆ సంకల్పం నెరవేరుతుంది. ఒకటి సంకల్పం అంటే ఏంది? నేను ఇలా కావాలి, నేను మంచిగా చదువుకోవాలి, నేను మంచిగా చదువుకొని ర్యాంక్ తెచ్చుకోవాలి, నేను మంచి పెద్ద జాబు చేయాలి పెద్ద అయినాక బాబా అని మనము రోజు మనము ధ్యానంలో కూర్చోవాలి. బాబాకు మనం ప్రార్థించాలి, నేను మంచిగా చదువుకోవాలి, నేను పెద్ద అయినాక పెద్ద ఉద్యోగంలో ఒక సంకల్పం ఉండాలి. ఆ సంకల్పమే కల్ప వృక్షం అంటారు. కల్పవృక్షం అంటే చెట్టు కాదు, బయట చెట్టు కాదు. కల్పవృక్షము కామధేనువు. కామధేనువు అంటే కోరిక. మన లోపల ఏం కోరికలు కలుగుతాయి? మనం చదువుకున్న వాళ్ళకు నేను మంచిగా చదువుకోవాలి, టీచర్ చెప్పిన పాఠాలు వినాలి, నేను ఫస్ట్ క్లాస్ రావాలి అని మనకుంటుందా? అవి అది కల్పవృక్షం కామధేనువు వల్లే మనకు ఎలా ఎలా మనము ధ్యానం చేస్తామో అలా మనం డే నిజం రోజు పెరుగుతూ ఉంటుంది. ఆ వృక్షం కూడా కోరికలు ఏమైతే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క తరగతి మనం పెరుగుతామా లేదా? ఒక్కొక్క తరగతి పోతాం. అప్పుడు ఒకటి రెండో class, third, fourth, fifth, sixth, seventh, tenth, inter అయితే ఇంకా మనం ఇంకా మనం అనుకున్న దీక్ష సంకల్పం పెద్ద అయిపోతుంది, నేను ఇంటర్ చేయాలి అని. అలాగే ధ్యానం ద్వారా సంకల్పం దృఢపడి మనం అనుకున్నది మనం దేవుణ్ణి ఎక్కడో వెతకడం కాదు, ఎక్కడ దొరికినా మనం వెతికినా దొరకడు దేవుడు. కానీ మన లోపల ఉన్న దేవుణ్ణి మనము దర్శనం చేసుకోవడానికి ఒక్కటి మార్గం ఏంది? ధ్యానం. చెప్తాడు మనకు మంచి శుభ భవిష్యత్తు కూడా మనకు బాబా స్వప్నంలో బోధిస్తాడు. ఏదైనా కూడా మీకు ఇది రాబోతుంది, మీకు చెడు శక్తులను కూడా బాబా ఇట్లా నీళ్ళకు చల్లి దూరం కొట్టేసిన భక్తులకు కూడా ఇట్లా మహిమ. కలెక్టర్లు కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఏది మీరు అనుకుంటే ఇప్పటి నుండి నేను సైంటిస్ట్ని కావాలి, నేను డాక్టర్ని కావాలి, నేను కలెక్టర్ని కావాలి, నేను ఇంకేం కదా. మీరు ఏదైనా కోరుకోండి, కానీ కోరుకోవడంలో తప్పులేదు, అనుకోవాలి. అనుకుంటేనే మనం మంచిగా చదవగలుగుతాం. అట్లా స్టాండర్డ్ ఉండాలి. నేను మంచిగా కావాలి, నేను బాబా నన్ను మంచిగా చదువుకోవాలి, నేను ఆరోగ్యం నాకు బాగుండాలి అని మీరు ప్రతినిత్యం ధ్యానం చేసి మీ అమ్మ చెప్పిన మాట వినాలి. అమ్మ తల్లి అంటే ఎవరు? మనకు దైవం, అవునా? తల్లి మొదటి గురువు, టీచర్ ఎవరు? అవునా? సెకండ్ టీచర్ ఎవరు స్కూల్లో? మొదటి టీచర్ మన తల్లి. అందరికీ మొదటి టీచర్ గురువు తల్లులే, ప్రతి ఒక్కరికి మొదటి గురువు తల్లులే. కాబట్టి ఫస్ట్ గురువు మాత. మనం ఆ మాత చెప్పినట్టు మనం వింటే ఆ తల్లి యొక్క ఆశీర్వాదం మనం పొందాలి. దే గుడిలో దేవుడి ఆశీర్వాదం కాదు, తల్లి కన్న తల్లి ఆశీర్వాదం పిల్లలు పొందాలి అంటే వారికి సేవ చేయాలి, వారి మాట వినాలి, వాళ్ళ మనసు బాధ పెట్టకూడదు. ఒకటి కామధేను వలె మనకు మనలో కలిగిన సంకల్పాలను, కోరికలను మన ఆత్మదేవుడు వింటాడు. ఆత్మ అనే దేవుడు. అందుకనే అందరిలో ఉన్న ప్రాణమే కనిపించని దేవుడు. అన్నీ కనిపిస్తున్నాయి, భూమి కనిపిస్తుంది, వస్తువులన్నీ మనకు కనిపిస్తున్నాయి, కానీ మన ప్రాణం కనిపిస్తుందా? చూస్తామా మనము? లైట్ కనిపిస్తుంది, భూమి కనిపిస్తుంది, గాలి మనకు ఉన్నదని తెలుస్తుంది, అగ్ని కనిపిస్తుంది, మన శరీరం ఉంటే కూడా మనకు ఉన్నదని తెలుస్తుంది. కానీ మరి ఈ శరీరంలో మన లోపల ప్రాణం ఉన్నది, మన కళ్ళు చూ ప్రాణాన్ని చూడగలుగుతామా? అది మాత్రం కనపడదు. అది ఎవ్వరికి కూడా ప్రాణము కనపడని వాళ్ళే దేవుడు. కనిపించేది అన్ని వస్తువులే, కనపడనిది దేవుడు. ఆ దేవుణ్ణి మనకు బాబా మన లోపల ఉన్న ఆత్మను మీరు ధ్యానం చే
घालिलो टांगणा वंदिया चरणा डोळ्याने पाहिना रूपा तुझे, प्रेमे मालिकांना आनंदे पूजे, भावेन भावेन मने नमा। त्वमेव माता च पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे। श्री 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 परमहंस सद्गुरु फुलाजी बाबा की जय। सत साधु संतों की जय।
अरे एक गलीज भूत बात कर रहे हैं इधर।
తినవా?